వంశీని పోలీసులు కృష్ణలంక పోలీస్ స్టేషన్ కు తరలించారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అందిస్తారు. శ్రీనివాస్ మోహన్, వంశీని కోర్టుకు ఎప్పుడు తీసుకెళ్లే అవకాశం ఉంది?
వంశీని కొంతసేపటి క్రితమే ఇటు విజయవాడ సౌత్ డీసీపీ పరిధిలో ఉన్నటువంటి కృష్ణలంక పోలీస్ స్టేషన్ కు తీసుకోవడం జరిగింది. పోలీస్ స్టేషన్ లో వంశీని ప్రాథమికంగా ఈ కేసుకు సంబంధించినటువంటి అంశాలు, తనపై ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదైందో అందులో ఉన్నటువంటి అంశాలపై సమగ్రమైనటువంటి విచారణ జరిపిన మీదట కోర్టుకు తీసుకెళ్లే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల సమయంలో హైదరాబాద్ లో వంశీని అరెస్ట్ చేసిన తర్వాత కొద్దిసేపటి క్రితమే ఆ ఒంటి గంట పదిహేను నిమిషాల సమయంలో వంశీని విజయవాడలో ఉన్నటువంటి కృష్ణలంక పోలీస్ స్టేషన్ కు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత ఇంకా వంశీని ఆ కేసుకు సంబంధించి ఎవరైతే ఫిర్యాదుదారు ఉన్నారో ఫిర్యాదుదారు కుటుంబ సభ్యుడు సత్యవర్ధన్ వ్యక్తి తను కనబడటం లేదని, ఆయన ఆచూకీ తెలియటం లేదని తల్లి, మరికొంతమంది కుటుంబ సభ్యులు, అలాగే ఆ గన్నవరానికి సంబంధించినటువంటి ఓ తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా ఆ ఫిర్యాదులోని అంశాల మేరకు వంశీని ప్రశ్నించే అవకాశం ఉంది. ఆ సో ఈ మొత్తం ప్రాథమిక విచారణ పూర్తయ్యేసరికి సాయంత్రం వరకు సమయం పట్టే అవకాశం ఉంది. బాగా పొద్దుపోయిన తర్వాత వంశీని ఎస్సీ ఎస్టీ కేసుల విచారణ సంబంధించినటువంటి ప్రత్యేక న్యాయ కోర్టు న్యాయాధికారి ముందు హాజరుపరిచే అవకాశం ఉందని చెప్పి ఇక్కడ పోలీసు వర్గాలు భావిస్తున్నాయి. ఎందుకంటే ఉదయం నుంచి తీసుకొచ్చిన తర్వాత దారి మార్గ మధ్యంలోనే ఇటు అరెస్టు పరిణామం కావచ్చు, విజయవాడ తీసుకొచ్చే క్రమం కావచ్చు, పలు నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. తెలుగుదేశం గన్నవరంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి జరిగిన అంశంలో మొత్తం ఎనభై ఎనిమిది మందిపై కేసు నమోదైనప్పటికీ వంశీని ఆ కేసులో పోలీసులు ఇప్పటి వరకు వంశీని అరెస్ట్ చేయలేదు. ఎందుకంటే కోర్టు ద్వారా ఆ బెయిల్ తీసుకొని బెయిల్ మీదే వంశీ ఉంటున్నారు. వంశీకి సంబంధించిన ముఖ్యమైన అనుచరులు ఆ కొంతమంది అరెస్ట్ అయ్యారు, మరికొంతమంది బెయిల్లో బయటకున్నారు. అయితే ఈ రోజు ఆ ఎవరైతే ఫిర్యాదుదారు ఉన్నారో సత్యవర్ధన్ అనే వ్యక్తి, ఆయన ఇచ్చినటువంటి ఆ వ్యవహారంలో కిడ్నాప్ చేసి బెదిరించారు అనే విషయంలో కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఈ రోజు ఉదయం హైదరాబాద్ లో వంశీని అరెస్ట్ చేయడం జరిగింది. వంశీ మీద హైదరాబాద్ లో నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు కాగా తర్వాత మరో మూడు సెక్షన్ల కింద కేసు నమోదు, మొత్తం ఏడు సెక్షన్ల వరకు వంశీ మీద నమోదైనట్లుగా ఆ పోలీసు వర్గాలు చెప్తున్నాయి. హైదరాబాద్ రాయదుర్గంలోని మైహోమ్ భూజాలో పోలీసులు ఆయన అరెస్ట్ చేసి విజయవాడ తీసుకొచ్చారు. వంశీని విజయవాడ తీసుకొచ్చే క్రమంలో ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లోకి వచ్చిన తర్వాత వంశీని తీసుకొచ్చినటువంటి వాహనాన్ని మార్పు చేయడం జరిగింది. అయితే వంశీ వెంట వంశీ ఆ భార్య కూడా వేరే వాహనంలో వస్తున్న సమయంలో నందిగాం వద్ద ఆ వాహనాన్ని నిలువరించారు. అలాగే ఆ వంశీ భార్య వద్ద ఉన్నటువంటి ఫోన్లు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత వంశీని విజయవాడ తీసుకొచ్చిన తర్వాత విజయవాడ వచ్చిన క్రమంలో వంశీ దారి పొడవునా పోలీసులతో కొంతవరకు ఆ మధ్యలోనే వాగ్వాదానికి దిగుతున్నటువంటి పరిస్థితి కనిపించింది. వన్ టౌన్ లో మొదట భవానీపురం పోలీస్ స్టేషన్ వద్దకు తీసుకెళ్లి ఏదైతే స్కార్పియో వాహనంలో తీసుకొచ్చారు. ఆ తర్వాత పోలీస్ వాహనంలోకి వంశీని మార్పు చేయడం జరిగింది. ఈ సమయంలో పోలీసులకు వంశీకి మధ్య కొంత వాగ్వాదం జరిగింది. అక్కడి నుంచి విజయవాడ నగరంలోని పడమట పోలీస్ స్టేషన్ కు తీసుకురావాలని పోలీసులు భావించినప్పటికీ మధ్యలో ఆ పోలీసులతో వంశీ కొంత వాగ్వాదానికి దిగి తానేమైనా కోడిన తనను పార్సిల్ చేసి కూర్చోబెట్టడానికి అని పోలీసులతో ఒకంత ఆగ్రహంతో ఆ కొంత వాగ్వాదాన్ని దిగడం జరిగింది. ఆ తర్వాత వంశీని క్రమంగా విజయవాడ బందర్ రోడ్డు మీదుగా ఆ వంశీని తీసుకొని వచ్చి కృష్ణలంక పోలీస్ స్టేషన్ లోకి ఆ తీసుకెళ్లి అక్కడ పోలీస్ స్టేషన్ లో ఉంచడం జరిగింది. అయితే పెద్ద ఎత్తున బయట ఆ మీడియా కూడా రావడం, ఆ పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి రెండో అంతస్తులోకి వంశీని తీసుకెళ్లి బయట ఉన్నటువంటి గేట్లను పూర్తిగా మూసివేయడం జరిగింది. ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రయాణం ఇప్పుడు వచ్చిన నేపథ్యంలో కాస్త రెండు గంటల సమయం తర్వాత ఆ పోలీసులు ఏదైతే వంశీపై నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ లో ఉన్న అంశాలపై ప్రాథమికంగా విచారణ చేసే అవకాశం ఉందని చెప్పి పోలీస్ వర్గాల ద్వారా తెలుస్తోంది. ఏదేమైనా ఈ రోజు సాయంత్రం తర్వాత గానీ వంశీకి ఇటు వైద్య పరీక్షలు కూడా ఆసుపత్రిలో నిర్వహించాల్సి ఉన్న నేపథ్యంలో విచారణ వ్యవహారం పూర్తయిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్య పరీక్షల అనంతరం న్యాయాధికారి వద్ద హాజరుపరిచే అవకాశం ఉంది. మొత్తంగా వంశీని న్యాయాధికారి వద్ద హాజరుపరిచేందుకు దాదాపు సాయంత్రం వరకు సమయం పట్టే అవకాశం ఉంది. అవసరమైతే కొంత విచారణ ప్రక్రియ అనువంతరమే హాజరుపరిచే అవకాశం ఉంది కాబట్టి బాగా పొద్దుపోయిన పోయే సమయం కూడా పట్టే అవకాశం ఉందని కూడా పోలీసు వర్గాలు చెప్తున్నారు.
ధన్యవాదాలు శ్రీనివాస్ మోహన్.